ఓం నమో వెంకటేశాయ గత కొద్ది రోజులుగా తిరుపతి లడ్డూ ప్రసాదం విషయంలో జరుగుతున్న ఇష్యూస్ చాలా బాధాకరం ఎందుకంటే ఇది భక్తుల మనోభావాలకి చాలా ఇబ్బందికరమైన విషయం ఇది నా సైషన్ ఏంటంటే ఈ టీటీడీ యొక్క సొంత డైరీ పెట్టుకొని నెయ్యి తయారు చేసి ప్రసాదానికి ఇస్తే చాలా బాగుంటుంది నమో ఈ తరు తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందన్న విషయంలో తిరుపతి టీటీడీ యాజమాన్యం వారు సొంతంగా డైరీ పెట్టి అలాగే లడ్డూ తయారీని ప్రోత్సహించి చేస్తుంటే భక్తులందరికీ కూడా స్వచ్ఛతమైన ప్రసాదం లడ్డు ప్రసాదం లభిస్తుందని మేము అందరం కోరుకుంటున్నాము ఈ తిరుపతి లడ్డు చాలా మహాప్రసాదం అసలు దీన్ని కల్తీ జరిగిందని ఇంతవరకు సార్ నాకు తెలియట్లేదు యాక్చువల్ ఏంటంటే ఈ టీడీటీ వాళ్ళు సొంత నిర్ణయం తీసుకొని సొంతంగా డైరీ ఫామ్ పెట్టుకొని అదే తయారీ అక్కడ తయారు చేస్తే చాలా మంచిది చాలా మందికి ఉపాధి కలిపి నాకు ఆలోచన యాక్చువల్లీ పబ్లిక్ కూడా చాలా జనాలకు కూడా ధర్మదర్శనలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది కూడా ఎవరు పట్టించుకోలేరు యాక్చువల్లీ వాళ్ళ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్టీ అవర్ అవర్స్ లైన్లో కొట్టి చాలా ఇబ్బంది పెడుతున్నారు అది కూడా కొంచెం మీరు ఆలోచించాలి ఎందుకంటే అది లడ్డు వివాదం అనేది జరిగిందే జరగలేదు అనేది ఎవరికి ఇంతవరకు క్లారిటీ లేదు జరిగిందని కొంతమంది అంటున్నారు జరగలేదని కొంతమంది అంటున్నారు ఇదంతా పక్కన పెడితే అసలు టీటీడీ అనేది సొంతగా డైరీ ఫామ్ డైరీ ఫామ్ పెట్టుకుని వాళ్ళకే ఉపాధి కల్పించి బయట నుంచి తెచ్చుకుని కొని అదంతా ఏదో కలిపారు చేశారని ఒక ఇది లేకుండా వాళ్ళే ఒక డైరీ ఫామ్ మెయింటైన్ చేసుకుని దాని ద్వారా వచ్చిన ఆ నెయ్యి ద్వారానే ఒక టీటీడీకి వాడుకుంటే చాలా మంచిది కదా అని చెప్పి అనుకుంటున్నాం మేము బోర్డు చాలా అంటే చాలా ధనికంగా ఉన్న ఒక దేవస్థాన తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు వాళ్ళు వాళ్లకు వీళ్లకు ఏదో కాంట్రాక్ట్ ఇచ్చుకొని వాళ్ళ కల్తీలు జరిగినాయి అనే దానికంటే కూడా వాళ్ళే గోశాలను మెయింటైన్ చేసుకుంటూ గతంలో అంటే నేను చూసిన వీడియోలలో గతంలో ట్రస్ట్ సభ్యులుగా ఉన్న వాళ్ళు కొంతమంది చాలా మంది అడ్వైజ్ చేశారు కానీ దాన్ని పెడచే పెట్టారు కాబట్టి ఇప్పటికైనా ఇలాంటివి నిర్మూలించాలంటే వాళ్ళే సొంతంగా గోశాలను మెయింటైన్ చేసుకుంటూ మన మన గోశాల మన పాలు మన పెరుగు మన నెయ్యి మనమే తయారు చేసుకొని ఇలాంటి కల్తీ వాటికి దూరంగా ఉంచాలని చెప్పేసి టిటిడి లడ్డు గురించి వివాదం జరుగుతున్నది అయితే దానికి సంబంధించి టిటిడి వాళ్ళు ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఎన్నో సేవలు చేస్తున్నారు అన్నదానాలు బ్రహ్మాండంగా చేస్తున్నారు అయితే ఈ విషయంలో ఒక పెద్ద గోశాలని పెట్టి వందల ఆవులను పెట్టి వాటి పాలు తీసి ద్వారా వచ్చే నెయ్యిని వాడడం మొదలు పెడితే ఎంతో బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది ఒక మంచి సూచన మంది చెప్తున్నారు లో కూడా